మన స్కిల్స్ను అప్గ్రేడ్ చేసుకోవాలనంటే విప్లవాత్మక మార్పులు మనం చదివే కోర్సుల్లో నుంచి రావాలి. మనం చదివే ప్రతి కోర్సు కూడా జాబ్ ఓరియంటెడ్ కోర్సు కింద మారాలి.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నైపుణ్యాభివృద్ధి సంస్థ శ్రీకాకుళం జిల్లాలో పనిచేస్తున్నాను. ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ఎంప్లాయిడ్ యూత్ అందరూ కూడా వాళ్ళు ఏదో ఒక కోర్సు ద్వారా శిక్షణ పొంది వారి జీవితాల్లో స్థిరపడేలాగా చూడడం జరుగుతుంది.
జాబ్ ఇంటర్వ్యూకని ఇంతకు ముందు ఒకసారి వెళ్ళాను సార్. నాకు ఈ స్కిల్స్ లేకపోవడం వల్ల నేను అక్కడ ఏం మాట్లాడలేకపోయాను, చాలా ఇబ్బంది పడ్డాను, దాన్ని పోగొట్టుకున్నాను. ఇక్కడికి వచ్చాక డేటా ఎంట్రీ ఆపరేటర్ కోర్సులో జాయిన్ అయ్యి ఎంఎస్ ఆఫీస్లో M S Word, M S Excel, M S PowerPoint గురించి తెలుసుకున్నాను. ఇప్పుడు నేను ఏ జాబ్కి ఏ ఇంటర్వ్యూకి వెళ్ళినా ఫ్రీగా మాట్లాడగలను, వాళ్ళతో ఫ్రీగా కమ్యూనికేషన్ అయ్యి నేను జాబ్ తెచ్చుకోగలను అనే నమ్మకం నాకు వచ్చింది.
మార్పు అన్నది రావాలి అని అంటే సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకుని మార్పుకు శ్రీకారం చుట్టాల్సిన ఆవశ్యకత ఒక్కసారి గమనించమని అడుగుతా ఉన్నా.
ఇదివరకు ఏదైనా వృత్తి నైపుణ్య కోర్సు నేర్చుకోవాలి అంటే వాళ్ళ దగ్గరలో జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి ఏదో శిక్షణా కేంద్రానికి కానీ వెళ్ళవలసి వచ్చేది. ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు వీళ్ళకి వాళ్ళ కాన్స్టిట్యున్సీలోనే వాళ్ళకి శిక్షణ ఇచ్చి ఆ శిక్షణలో తర్వాత వాళ్ళకి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ యువతకి పరిశ్రమల్లో లోకల్లో ఉపాధి కల్పించాలని తీసుకువచ్చారో దానికి అనుసంధానంగా ఈ స్కిల్ హబ్ల్ని దగ్గరలో ఉన్న ఇండస్ట్రీకి మ్యాప్ చేస్తూ ఈ స్కిల్ హబ్ ద్వారా వివిధ రకాలైనటువంటి కోర్సులు ఏర్పాటు చేయడం జరిగింది.
ఆడవాళ్ళు తమంతట తాము ఎలా బతకాలో నేర్పించడం కోసమని మాకు బ్లౌజులు కుట్టడం, షర్ట్లు కుట్టడం, లేడీస్ డ్రెస్సెస్ కుట్టడం, ఇంకా అన్నీ కుట్టడం నేర్పించి మా స్వంతంగా మేము ఏవైనా బిజినెస్ చేసుకుంటూ బ్రతకడం కోసం అని చెప్పి ఇవన్నీ నేర్పిస్తున్నారు.
నేను గవర్నమెంట్ అయితే హెచ్ఎల్ఏ ప్రిన్సిపాల్ని. ఎవరైతే ఈ డ్రాప్ అవుట్ క్యాండిడేట్స్ ఉంటారో వాళ్ళకి ఉపాధి అవకాశాలు మెరుగుపరచడం కోసం అయితే స్థాపించారో అది హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ మేము ఫుల్ఫిల్ చేయగలుగుతున్నామని ఉన్నది.
ఎడ్యుకేషన్ అనేది మనం వచ్చిన తర్వాత తేడా ఏమిటి అన్నది ప్రతి వీసీ కూడా he should dream.